నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి చిన్న కుమారుడు Mark Shankar సింగపూర్ సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ వార్త తెలిసిన వెంటనే Pawan Kalyan గారి సతీమణి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. తన కుమారుడు సురక్షితంగా ఇంటికి వస్తే నేను మిమ్మల్ని దర్శించుకుంటాను, తలనీలాలు సమర్పిస్తాను అని. అనుకున్నట్టుగానే ఆ తిరుమల శ్రీవారి కటాక్షం వల్ల పెద్ద ప్రమాదం నుంచి అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు Mark Shankar. స్వల్ప గాయాలతోనే బయటపడ్డాడు. Pawan Kalyan గారి సతీమణి మొక్కు అనుకున్నట్టుగానే తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కు చెల్లించుకున్నారు. ఆ తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి ఏవైతే నిబంధనలు ఉన్నాయో, సంప్రదాయాలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించి anna lezhneva tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ముఖ్యంగా డిక్లరేషన్ ఫామ్ మీద సిగ్నేచర్ చేశారు anna lezhneva. అన్య మతస్థులు ఎవరైనా సరే తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ చేశారు, వెళ్లారు, తలనీలాలు సమర్పించారు, తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నిత్యాన్నదాన ట్రస్టుకు పదిహేడు లక్షల రూపాయల విరాళం కూడా ప్రకటించారు. మనకి తెలుసు, Pawan Kalyan గారి భార్య anna lezhneva రష్యన్ దేశం నుంచి వచ్చారు. మన దేశం కాదు, హిందూ మతం కాదు, అయినప్పటికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి నమ్మకంతో మొక్కుకున్నారు. ఇక్కడ సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో పాటించారు. డిక్లరేషన్ ఫామ్ మీద సిగ్నేచర్ చేసేటప్పుడు ఆ ఫామ్లో ఏముంటుంది? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మీద, ఈ దేవుడి మీద మాకు నమ్మకం ఉంది అని రాసి ఉంటుంది. ఎస్, ఉంది అని ఉంది కాబట్టి దర్శించుకోవడానికి వచ్చామని చెప్పి సిగ్నేచర్ పెట్టాలి. సో మన దేశం కాకపోయినా, హిందూ మతం కాకపోయినా ఇక్కడి పుణ్యక్షేత్రాల్లో ఏవైతే ఆచారాలు సంప్రదాయాలు ఉన్నాయో వాటిని తప్పకుండా పాటించి ఆ నిబంధనల్ని అనుసరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇక్కడ anna lezhneva చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పాలి. ఎందుకంటే ఈ డిక్లరేషన్ ఫామ్ గురించే గతంలో చాలా రచ్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల శ్రీవారిని దర్శించుకుంటానంటే దర్శించుకోండి, కానీ ఇక్కడ ఆచారాలను పాటించండి, ఇక్కడ సంప్రదాయాలను పాటించండి, హిందూ మతం పట్ల నాకు గౌరవం ఉందని చెప్పండి అని చెప్పి పెద్ద ఎత్తున అప్పుడు రాజకీయ ప్రత్యర్థులు విమర్శలు చేశారు. కానీ వాటన్నిటిని కూడా పెడచెవిన పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ మతంలో ఉన్నారు, anna lezhneva కూడా క్రిస్టియన్ మతమే, అన్య మతస్థురాలు కాబట్టే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసి లోపలికి వెళ్ళారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ మతంలో ఉండి ఆయన బైబిల్ చదువుతారు, ప్రార్థనలు చేస్తారు. మరి హిందూ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలకు వచ్చినప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందని చెప్పి ఆయన కూడా సంతకం చేసి లోపలికి వెళ్తే వచ్చే నొప్పేంటి? ఎందుకు ఈ నిబంధన పాటించలేదు? ఎందుకు ఈ సంప్రదాయాన్ని పాటించలేదు? అంటే తిరుమల శ్రీవారి మీద మీకు నమ్మకం లేదని భావించాలా? ఈ విధంగా పెద్ద ఎత్తున ఆయన మీద విమర్శలు వచ్చాయి. కనీసం ఆయన దీని మీద స్పందన కూడా ఇవ్వలేదు. తిరుమల శ్రీవారిని దర్శించుకుందాం అనుకున్నారు. ఎప్పుడు? తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిన సమయంలో పెద్ద ఎత్తున ఆయన మీద విమర్శలు వచ్చాయి. గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీని అత్యంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించి శ్రీవారి ప్రసాదం లడ్డులో కూడా కల్తీ చేసేశారు, కల్తీ నెయ్యి కలిపారని చెప్పి వార్తలు వచ్చినప్పుడు దీనికి కౌంటర్ ఇవ్వటానికి తిరుమల శ్రీవారిని దర్శించి అక్కడే దీని మీద మాట్లాడదాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ పెద్ద ఎత్తున చాలా హిందూ సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మీరు అక్కడికి వచ్చి సంతకం చేసి తిరుమల శ్రీవారిని దర్శించుకోండి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వినిపించారు. మరి సంతకం చేయాల్సి వస్తున్న కారణంతో ఏమో ఆయన తన పర్యటనను కూడా వాయిదా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ అన్నా లెజినోవాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తేడా ఒకసారి చూడండి. ఏమి ఈ దేశస్తురాలు కాదు, అయినప్పటికీ ఈ ప్రాంతంలో, ఈ పుణ్యక్షేత్రాల్లో, ఈ మతంలో ఉన్నటువంటి సంప్రదాయాలను అన్నా లెజినోవా గౌరవించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం వ్యక్తి అయినప్పటికీ కూడా తిరుమల శ్రీవారి మీద నమ్మకం లేదు కాబట్టే ఆయన వచ్చి సంతకం పెట్టలేదు అని మాట్లాడుతున్నారు. అన్నా లెజినోవా చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. చాలామంది ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, Pawan Kalyan గారి సతీమణిని చూసైనా బుద్ధి తెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మన దేశం కాకపోయినా ఇక్కడ సంప్రదాయాలను ఎంత చక్కగా పాటించారో చూడండి, తలనీలాలు సమర్పించి విరాళమిచ్చి డిక్లరేషన్ మీద సైన్ చేసి ఇంత పద్ధతిగా ఇంత నిబంధనలకు అనుగుణంగా ఆమె వ్యవహరించారు, కనీసం ఒక మహిళను చూసైనా మీరు నేర్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. మరి భవిష్యత్తులోనైనా జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు మార్చుకుంటారా? భవిష్యత్తులో ఇంకెప్పుడు ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నా సరే డిక్లరేషన్ ఫామ్ మీద ఇదే విధంగా నిబంధనలు అనుసరించి ఆయన వెళతారా లేదా అన్నది చూడాలి. ఎందుకంటే డిక్లరేషన్ తప్పించుకోవటానికి ఆయన ఆ రోజు శ్రీవారి దర్శనాన్ని, ఆ పర్యటన వాయిదా వేసుకున్నారంటారు. మరి భవిష్యత్తులోనైనా ఇక ముందు తిరుమల శ్రీవారిని దర్శించుకునేటప్పుడైనా డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేసి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారు. అన్నా లెజినోవా చూసైనా నేర్చుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చాలా సందర్భాల్లో బహిరంగ సభల వేదికల్లో ఆయన Pawan Kalyan గారి భార్యలను ప్రస్తావన తీసుకొచ్చి విమర్శించారు. Pawan Kalyan ప్రతి సంవత్సరం కార్లు మార్చినట్టే సంవత్సరానికి భార్యను మారుస్తారు, నలుగురు పెళ్ళాలని చెప్పి విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు Pawan Kalyan గారి భార్యే ఆమెకి గట్టిగా ఈ రూపంలో పరోక్షంగా కౌంటర్ ఇచ్చారు. నేను డిక్లరేషన్ మీద సైన్ చేసి ఈ దేవుడి మీద నమ్మకంతో నేను వెళ్ళాను, నీకు నిజంగా హిందువుల పట్ల ప్రేమ ఉంటే, హిందూ దేవుళ్ళ మీద నీకు నమ్మకం ఉంటే సంతకం చేసి లోపలికి వెళ్ళు అని చెప్పి Pawan Kalyan గారి భార్య anna lezhneva గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి చూద్దాం, భవిష్యత్తులో అయినా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలయాన్ని సందర్శిస్తారో లేదన్నది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.